నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. బీజేపీ సబ్కా సాత్ సబ్కా వికాస్ అన్న నినాదాన్ని ఎంచుకుంది. అయితే అది అంతలా వర్కౌట్ కాలేదని ఇటీవల జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికలు పూర్తి స్థాయిలో నిరూపించాయి. సో ఇప్పుడు బీజేపీకి హార్డ్ కోర్ స్టేట్స్గా ఉన్నటువంటి యూపీ వంటి చోట్ల కూడా ఎంపీ సీట్లు మూడో వంతుకు దిగజారిపోయినాయి. ప్రస్తుతం మనం జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ కేవలం 240 సీట్లకే పరిమితమైనటువంటి పరిస్థితి. మరి పశ్చిమ బెంగాల్లో చూస్తే గతసారి 18 ఎంపీ సీట్లు వచ్చినటువంటి చోట కూడా అది కాస్త 12కు తగ్గిపోయింది. ఇక మహారాష్ట్రలో 2019లో మొత్తం 48 ఎంపీ సీట్లకు గాను 41 గెలుచుకున్నటువంటి బీజేపీ కూటమికి 2024 ఎన్నికల్లో మాత్రం ఆ నెంబర్ 30 పడిపోయినటువంటి పరిస్థితి. అయితే ఇక ఈ మీదట జరిగినటువంటి వివిధ రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఉత్తరాఖండ్లో సైతం బీజేపీకి ప్రతికూల ఫలితాలే వచ్చాయి. దీంతో బీజేపీ ఆలోచనలు మారుతున్నాయని అంటున్నారు చాలామంది. అయితే దేశంలో ఎస్సీ, ఎస్టీ, ఆదివాసీ, ఇతర బడుగు వర్గాలు అట్లాగే ఓబీసీలతో కలిసి ఐక్యంగా ముందుకు వస్తోంది Congress నాయకత్వంలో ఉన్నటువంటి ఇండియా కూటమి. అందువల్లనే ఇండియా కూటమి ఎన్నికల్లో మంచి ఫలితాలు వస్తున్నాయని అంటున్నారు. కుల గణన అన్న అస్త్రాన్ని రాహుల్ గాంధీ ప్రయోగిస్తున్నారు. కులగణన జరిపి ఆయన ఆ వర్గాలకు మరింతగా రిజర్వేషన్లు ఇవ్వాలన్న డిమాండ్ ఇవాళ ప్రధానంగా రాహుల్ గాంధీ చేస్తున్నటువంటి పరిస్థితి. ఇది గతంలో మండల్ నినాదానికి మారుగా కనిపిస్తోంది. ఇప్పటికీ 3.5 దశాబ్దాల క్రితం దేశంలో మండల్ నినాదంతో ఆనాటి దిగ్గజ నేతగా ఉన్నటువంటి విపి సింగ్ ఒక ఉద్యమాన్ని నడిపారు. దాన్ని దెబ్బతీయడానికి బీజేపీ కమండల్ రాజకీయం స్టార్ట్ చేసింది. అలా అయోధ్య రామ మందిరాన్ని ముందుకు తెచ్చి కుల పరంగా విడిపోయినటువంటి హిందూ సమాజాన్ని మతపరంగా ఏకం చేసి భారీ లబ్ధి పొందింది బీజేపీ. దాంతో ఇవాళ విపి సింగ్ ఎత్తులు పారలేదు అని చెప్పుకోవాలి. సో ఇప్పుడు కూడా రాహుల్ గాంధీ నాయకత్వంలో ఉన్నటువంటి Congress పార్టీ కుల గణన నినాదాన్ని దెబ్బతీయడానికి ధీటుగా ఎదుర్కోవడానికి బీజేపీ మరోసారి కరుడుగట్టినటువంటి హిందుత్వ అస్త్రాన్ని ప్రయోగించాలని కూడా ప్రయత్నాలు చేస్తోంది. ఇది పెద్ద ఎత్తున దీనివల్ల హిందూ సమాజం చీలకుండా గుత్తాధిపత్యంగా మొత్తం ఓట్లన్నీ బీజేపీకి దగ్గర అవుతాయని లెక్క ఇవాళ కమలం నాథులు వేసుకుంటున్నటువంటి పరిస్థితి. అంటే అతి త్వరలోనే తొందరలో మహారాష్ట్ర, జార్ఖండ్, హర్యానా వంటి చోట్ల కూడా అసెంబ్లీలకు ఎన్నికలు రాబోతున్నాయి. ఈ ఎన్నికలు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీకి ఒక అగ్ని పరీక్షగా ఖచ్చితంగా మారబోతున్నాయని ఇప్పటికే అనేక విశ్లేషణలు చూస్తూ ఉన్నాం. రాజకీయాలు నిశితంగా పరిశీలిస్తున్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా ఇది ఒక బీజేపీకి అగ్ని పరీక్ష అని అభివర్ణిస్తున్నారు. ఎందుకంటే బీజేపీ చేతిలో ఉన్నటువంటి మహారాష్ట్ర అలాగే హర్యానాను ఖచ్చితంగా దక్కించుకోవాలి, జార్ఖండ్ను గెలుచుకోవాలి. కనీసం 2 రాష్ట్రాలైనా కూడా గెలిస్తే ఎన్డీఏ కూటమి స్థిరంగా కేంద్రంలో పాలించడానికి వీలుంటుంది. లేకపోతే మిత్రులు తోక జాడించే ప్రమాదం లేకపోలేదు. సో ఇప్పుడు ఇండియా కూటమి గెలుచుకుంటే మరింత దూకుడు ప్రదర్శించేందుకు కూడా ఆస్కారం ఉంటుంది. దాంతో బీజేపీ వీర హిందుత్వ కార్డుతో ఈ ఎన్నికల్లో తలపడుతుందని కూడా చాలామంది చెప్తున్నారు. దానికి తగినటువంటి ప్రాతిపదికను కూడా సిద్ధం చేసేలా కూడా బీజేపీ నేతలు వ్యాఖ్యలు ఉన్నాయని అంటున్నారు. హిమాచల్ ప్రదేశ్ సీఎంగా ఉన్నటువంటి హేమంత్ బిశ్వ శర్మ తమ రాష్ట్రంలో ముస్లిం జనాభా పెరుగుదల మీద ఆందోళన వ్యక్తం చేస్తున్నటువంటి వ్యాఖ్యలతో పాటుగా పశ్చిమ బెంగాల్ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నటువంటి సువేందు అధికారి వంటి వారు కూడా కొత్త బాట పట్టాలని బీజేపీ పెద్దలకు సలహా ఇస్తున్నారు. మరోవైపు చూస్తే పశ్చిమ బెంగాల్ వంటి చోట కూడా ముస్లిం ఓటు బ్యాంకుని పూర్తిగా ఏకీకృతం చేస్తూ తృణమూల్ Congress విజయాలను అందుకుంటోంది.
దానిని బ్రేక్ చేయాలంటే ఖచ్చితంగా హిందుత్వ నినాదమే శరణ్యం అని కూడా అక్కడి నేతలు బీజేపీ పెద్దలకు చెప్తున్నటువంటి మాట. అంటే మహారాష్ట్రలో రాజ్ ఠాక్రే తన పార్టీ నవ నిర్మాణ సేన పేరుతో మొత్తం సీట్లలో ఇప్పటికే పోటీకి సిద్ధంగా ఉన్నామని ప్రకటిస్తున్నారు. ఆయనతో పాటుగా ఉద్ధవ్ ఠాక్రే శివసేనను, అట్లాగే శరద్ పవార్ ఎన్సీపీని, Congress ని కొంత ఢీకొట్టాలంటే ఖచ్చితంగా హిందుత్వ కార్డు మార్గం అని బీజేపీ మరోవైపు భావిస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఎన్డీఏ ప్రభుత్వం కేంద్రంలో మిత్రులతో కలిసి నడుస్తోంది. బీజేపీ కరడుగట్టినటువంటి హిందుత్వ నినాదంతో అసెంబ్లీ ఎన్నికల్లో వెళ్తే దాన్ని ఖచ్చితంగా మిత్రులు ఎంతవరకు అంగీకరిస్తారనేది కూడా కొంచెం చర్చగా మారుతోంది. సో ఏది ఏమైనా బీజేపీకి ఎన్నికలు మాత్రం ఖచ్చితంగా రాజకీయంగా కీలకం కాబట్టి కొత్త స్టెప్ వేయాలని అనుకుంటున్నారు కొంతమంది నాయకులు. మరోవైపు పరాజయాల నుంచి విజయాల బాట పట్టేందుకు కూడా అది అనివార్యమని కూడా చాలామంది హిందుత్వ ఎజెండాని భావిస్తున్నటువంటి పరిస్థితి. మొత్తం మీద ఈ ఎన్నికలు తొందరలో జరగబోయే అసెంబ్లీ ఎన్నికలు మాత్రం బీజేపీకి అత్యంత కీలకంగా మారబోతున్నాయి. పెద్ద అగ్ని పరీక్ష ఎదురుగాబోతోంది. అక్కడ కనీసం గెలిస్తే మాత్రమే కేంద్రంలో సుస్థిరంగా ప్రభుత్వం ఎన్డీఏ కొనసాగే పరిస్థితి ఉంటుంది. మీరు కూడా బీజేపీకి రాబోయేటువంటి అసెంబ్లీ ఎన్నికలకు అగ్ని పరీక్ష అని మీరు భావిస్తే మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.